ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమోనయ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్తైకరూపిణ్యై నమః. ఓం నమః శివాయ. ఓం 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 శ్రీ గురుభ్యో నమః. మొగిలిచర్ల వేణుగోపాల దత్తాత్రేయ స్వామిని నమః. ఓం శాం జాం ఐం ఓం రాం దోం త్రం జ్ఞానం. ఓం నమః శివాయ వేణు దత్తాత్రేయ నమః. ఓం ఐం ద్రౌ బ్రూం శ్రీం వేణు దత్తలక్ష్మీదేవ్యై నమః. ఓం హ్రీం రాం హ్రీం రాం విష్ణుశక్తయే నమః. ఓం కమలాల శ్రీమేరు చక్రమా నమః. ఓం నమో వెంకటేశాయ. ఓం నమః శివాయ. ఓం అరుణాచలేశ్వరాయ నమః. ఓం శేషాద్రి స్వామినే నమః. శ్రీ శేషాద్రి స్వామి చరితం చరితామృతం సప్తమాధ్యాయం సూక్ష్మ దృష్టి. సూక్ష్మ దృష్టి కలిగి ఉండడం అంటే అనగా భౌతికంగాని రూపాలను అతీంద్రియ శక్తితో కనిపెట్టే శక్తి కలిగి ఉండడం. జీవాత్మ అత్యంత సూక్ష్మం కావున మన దృష్టికి అందదు. జీవాత్మ గోవు తోకలోని ఒక వెంట్రుకలో నూరు భాగం కన్నా ఇంకా సూక్ష్మమని చెప్పబడుతుంది. కేవలం బ్రహ్మవేత్తలైన యోగులు మాత్రమే సూక్ష్మ శరీరము దర్శించగలరు. అట్టి శక్తి స్వామికి ఉండేది. స్వామి దివ్య దృష్టికి అచ్చిరాది మార్గములలో ప్రయాణించే జీవకోటి వృత్తాంతాలు గోచరి గోచరించేవని ఈ క్రింది సన్నివేశాల వలన వ్యక్తమవుతుంది. స్వామి శవానికి నమస్కరించేవారు. ఎందుకు స్వామి శవానికి నమస్కరించున్నారని ఎవరైనా అడిగితే, శరీరం నుంచి నిష్క్రమించిన ఆత్మకు నమస్కరించుతున్నానని స్వామి చెప్పేవారు. శరీర పతనం తర్వాత ఆత్మ కొంత సమయము శరీరం చుట్టూ ఉండే అవకాశం ఉంటుంది. కావున అటువంటి ఆత్మలకు స్వామి నమస్కరించేవారు. అటువంటి రెండు సన్నివేశాలను మనం ముచ్చటించుకుందాం. మీనమ్మ తమిళ బ్రాహ్మణులను శైవాచార్యులను గురుకులని, వైష్ణవాచార్యులను అయ్యంగారని, స్మార్తులను అయ్యరని పిలుస్తారు. కుప్పుస్వామి శాస్త్రి అరుణాచలేశ్వర దేవాలయంలో పూజారిగా పనిచేస్తుండటంతో అతనిని చిన్న గురుకులని పిలిచేవారు. ఇతని తల్లి పేరు మీనమ్మ. వృద్ధాప్యం, దానికి తోడు ఊపిరితిత్తులు వ్యాధిగ్రస్తం కావడంతో మీనమ్మ మంచాన పడి దినదిన గండంగా మృత్యు పోరాటం చేస్తున్నది.
చిన్న గురుకుల అత్త పేరు స్వర్ణాంబ. ఆమెకు రెండు కళ్ళు కనిపించవు. ఒకరోజు స్వర్ణాంబ భుజములపై మీనమ్మ ఒరిగి ప్రాణం వదలగా దృష్టి లేని స్వర్ణాంబ మీనమ్మ చనిపోయిందని గ్రహించలేక రెండు గంటలు అట్లానే ఆమె భారాన్ని మోసినది. ఆ సమయంలో చిన్న గురుకుల్ అరుణాలయేశ్వర అరుణాలయ అరుణాచలేశ్వర దేవాలయంలో ఉన్నారు. ఏ నిమిషంలో మీనమ్మ ప్రాణం వదిలినదో ఆ సమయంలో స్వామి ఆకాశం వంక చూచు చుట్టుప్రక్కల వారితో, అదుగో మీనమ్మ స్వర్గానికి వెళ్ళిపోతున్నదని నాలుగైదు సార్లు అన్నారు. స్వామి చెప్పిన మాటను విన్న ఒక వ్యక్తి అరుణాచలేశ్వరుని దేవాలయమునకు వెళ్ళి చిన్న గురుకులతో స్వామి చెప్పిన విషయాన్ని చెప్పగా ఆయన త్వరపడి ఇంటికి వచ్చారు. అప్పటికి తన తల్లి తన తల్లి అత్త అయిన స్వర్ణాంబ భుజములపై వ్రాలి ఉండుట చూచి పరీక్షించగా అప్పటికే తన తల్లి ప్రాణము విడిచినదని గ్రహించి తన బంధుకోటి తల్లి మరణ వార్తను తెలిపాడు. శ్రీ విఠోబాస్వామి పోలూరు పంతొమ్మిది వందల పదవ సంవత్సరం కార్తీక మాసం తొమ్మిది పదకొండు పంతొమ్మిది వందల పదవ సరియగు పంతొమ్మిది వందల పది సరియగు బుధవారం నాడు స్వామి ఉదయం ఆరు గంటల సమయంలో తిరువన్నామలై వీధుల్లో పరిగెత్తుతూ ఆకాశం వైపు చూపుతూ ఆకాశం వైపు చూపుతూ విఠోబా వెళుతున్నారు, ఆహా రాజ లాంఛనాలతో వెళుతున్నారు అని పదే పదే చెప్పసాగి శ్రీ విఠోబా స్వామి తిరువన్నామలైకి ముప్పై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న పోలూరులో ఉండేవారు. శేషాద్రి స్వామి ఏ రోజైతే విఠోబా స్వామి వెళుతున్నారని తిరువన్నామలై వీధుల్లో ప్రకటించారో అదే సమయంలో వారు పోలూరులో సిద్ధి పొందారు. ఆ రోజు పదకొండు గంటల సమయంలో తిరువన్నామలైలో ఉన్న విఠోబా స్వామి భక్తులకు విఠోబా స్వామిగా విఠోబా స్వామి ఉదయాన్నే సిద్ధి పొందారని పోలూరు నుంచి టెలిగ్రామ్ రావడంతో స్వామివారికి నిర్ధారణ కాగా స్వామి భక్తులు సంభ్రమాశ్చర్యములకు గురయ్యినారు. విఠోబా స్వామి చరిత్రను సంగ్రహంగా తెలుసుకుందాం. విఠోబా మద్రాసులోని ట్రిప్లికేన్లో మరాఠీ మాతృభాషగా కలిగి దర్జీ పని కులవృత్తిగా చేయు లంగారు కులంలో జన్మించారు. తండ్రి కొండలరావు, తల్లి పూసిబాయి. వీరిని కోతి అని తల్లిదండ్రులు ముద్దుగా పిలిచేవారు. విఠోబా నాలుగవ సంవత్సరం వయస్సులో ఉండగా తన తల్లి మరణించడంతో కొండలరావు పునర్వివాహం చేసుకోగా ఆమె ద్వారా అతనికి ఇద్దరు కుమారులు, ఇద్దరు కుమార్తెలు జన్మించారు. కొండలరావు దైవభక్తి కలిగిన వాడు కావున ఒక మఠం నిర్మించి నిత్యము అందులో భజనలు చేసేవారు. వినో విఠోబా కూడా ఆ మఠం వెళ్ళి భజనలు పాల్గొంటూ విఠోబా విఠోబా అంటూ పండరీనాథును స్మరించుతూ ఒక మూల కూర్చొని ధ్యాన నిమగ్నుడయ్యేవారు. విఠోబా పదవ సంవత్సరం వయస్సులో ఉండగా కొండలరావు విఠోబాను పాఠశాలలో చేర్చగా అతడు ఎక్కువగా మౌనంగా ఉంటూ ఉన్మత్తుడుగా చేతులు జరుస్తూ విఠోబా విఠోబా అని స్మరిస్తూ విద్యాభ్యాసం పట్ల విముఖుడుగా ఉంటే ఉపాధ్యాయులు విఠోబాను శిక్షించారు. కానీ విఠోబాలో మార్పు కనిపించకపోయేసరికి విఠోబాకు పద్నాలుగో సంవత్సరం జరుగుతుండగా ఉపాధ్యాయులు విఠోబాను పాఠశాల నుండి తొలగించింది. విఠోబా ఆకలి దప్పులను అతిక్రమించి వీధుల్లో తిరుగుతూ అంతర్ముఖుడై ఉండగా ఒకనాడు కొండలరావు విఠోబాని ఇంటికి తీసుకుని వచ్చి వారి చేత తలస్నానం చేయించమని చెప్పి బయటికి వెళ్ళగా విఠోబా ఇల్లు వదిలి వెళ్ళాడు. కొండలరావు ఇంటికి వచ్చి తన కుమారుడు ఎటో వెళ్ళాడని తెలుసుకుని మూడు రోజులు మద్రాసు నగరంలో వెతికినను విఠోబా జాడకు పట్టుకోలేకపోయాడు. విఠోబా మౌని మౌనిగా ఉంటూ చాలా గ్రామాలు సందర్శిస్తూ ఎవరికి పోలూరు దగ్గర ఉన్న తిరువూరు అను గ్రామం చేరి అచ్చట కొందరు ఆకతాయి మీరు ఎవరు, ఎచ్చడి నుంచి వచ్చారు అని ప్రశ్నలకు విఠోబా సమాధానాలు ఇవ్వనందున నోరు తెరిపించేందుకు ఇనుప చువ్వ నోట్లో పెట్టగా స్వామి విఠోబా అని పెద్దగా ఉచ్చరించి స్వామి బుగ్గలు నోట్లో నుండి రక్తం కారసాగా అది దూచి ఆకతాయిలు భయపడి పారిపోయి. ఈ సంఘటన జరిగిన కొద్ది రోజుల్లోనే తిరుసూరు గ్రామంలో కలరా వ్యాధి వచ్చి స్వామిని బాధించిన ఆ ఆకతాయిలతో పాటు ఇరవై ఒక్క మంది చనిపోయి అప్పుడు స్వామి తిరు తిరుసూరును వదిలి పోలూరు చేరి పోలూరులో విఠోబా స్వామి నగ్నంగా వీధుల్లో సంచరిస్తూ మౌనిగా ఉండగా పోలూరు శిరస్థదారుగా పనిచేస్తున్న ముదలియారు భార్య స్వామిని చూచి యోగీశ్వరుడని భావించి భోజనం పెట్టసాగిన. ఈ విధంగా కొద్ది రోజులు విఠోబా స్వామి నిత్యము శిరస్థదారు ఇంటికి వచ్చి చేతులు తట్టగానే శిరస్థదారు భార్య భోజనం పెట్టసాగింది. ఒకరోజు శిరస్థదారు తన ఇంటి వరండాలో ఉండగా విఠోబా స్వామి అతడికి వచ్చి చేతులు తట్టగానే శిరస్థదారు స్వామిని చూచి ఇతను ఒక భిక్షగాడు అని భావించి చేతికర్ర విసురుతూ పొమ్మని మందలించగా స్వామి శిరస్సుదారు ఇంటి నుంచి వెళ్ళిపోయారు. శిరస్సుదారు భార్య ఆ సమయంలో లోపల వంట చేస్తూ ఉండటం వల్ల ఆమెకి ఈ విషయం తెలియదు. ఆ రోజు శిరస్సుదారు తన ఆఫీసుకు వెళ్ళగా తన కుడి చేయి నొప్పిగా ఉండడంతో వ్రాయలేక ఇంటికి తిరిగి వచ్చినాడు. శిరస్సుదారు తన భార్యతో భిక్షగాడైన సాధువు అన్నానికి రాగా తను కర్రతో బెదిరిస్తూ పారద్రోలినానని, అటు పిమ్మట తనకు చేయి నొప్పి ప్రారంభమైనదని చెప్పగా శిరస్సుదారు భార్య విఠోబా స్వామిని అవమానించినందున చేతి నొప్పి వచ్చినదని తన భర్తకు చెప్పి తన భర్తను తీసుకొని ఆమె వద్దకు వెళ్ళి క్షమాపణ కోరగా విఠోబా స్వామి క్షమించడంతో శిరస్సుదారు చేతి నొప్పి తగ్గిపోయింది. అప్పటి నుంచి ఆ దంపతులు ఊరు ఊరు స్వామికి పరమభక్తులైనారు. ఈ సంఘటనతో స్వామి మహత్యం అందరికీ అవగాహన అయి స్వామి కేవలం భిక్షగాడు కాదని జీవన్ముక్తుడైన యోగి అని భావించసాగారు.
విఠోబా ఎన్నడూ నోరు విప్పి మాట్లాడలేదు. ఎవరైనా భక్తులు స్వామి వద్దకు వస్తే వారితో నాస్ పాన్ నాస్ పాన్ అని ఉచ్చరించేవాడు. నాస్ అంటే నస్యం, పాన్ అంటే నీరు అని అర్థం అని భావించి స్వామికి నస్యము నీరు భక్తులు తెచ్చేవగా వాటిని తీసుకుంటూ విఠోబా నిరాకరించి మురుగు కాల్వల్లో నీరు త్రాగేవారు. భక్తులు ఆహారం పండ్లు తీసుకుని వస్తే విఠోబా స్వామి వాటిని కూడా తీసుకుంటూ నిరాకరించేవారు. కొందరు భక్తులు ఆహారాన్ని బలవంతంగా నోట్లో పెట్టి తినిపించ ప్రయత్నం చేస్తే ఆ ఆహారం నోట్లోనే ఉండేది. దేహస్మరణ లేకుండా విఠోబా స్వామి జడుని వలె ఉన్మత్తుని వల్ల సంచరించేవారు. ఒకనాడు విఠోబా స్వామి ఊరి బయట వాగుగట్టున బబళించి ఉండగా వర్షం వచ్చి వాగు ఆరు అడుగుల ఎత్తు ప్రవాహం ఉప్పొంగడం జరిగింది. స్వామి ఆ ప్రవాహంలో కొట్టుకొని పోయి బురదలో కప్పబడినారు. గ్రామస్తులు వాగు ప్రవాహం తగ్గిన తర్వాత ఆ బురద మట్టిని తొలగించగా స్వామి సజీవంగా ఉండడంతో ఆనందపడింది. వేరొక సందర్భంలో తుఫాన్ రాగా ఆ సమయంలో పెద్ద చెట్టు ఒకటి కూకటి విరాళ్లతో పెళ్ళగించబడి స్వామిపై పడగా గ్రామస్తులందరూ స్వామికి హాని జరిగిందని ఉంటుందని భావించి ఆ చెట్టును నరికి చూడగా స్వామికి ఎటువంటి గాయాలు తగలక క్షేమంగా ఉండడం చూసి ఆశ్చర్యచకితులైనారు. విఠోబా స్వామి వద్ద ఒక రాత్రి ముగ్గురు భక్తులు పవళించారు. అర్ధరాత్రి సమయంలో ఒక భక్తుడు లేచి స్వామి అక్కడ లేకపోయేసరికి మిగిలిన ఇద్దరు భక్తులను లేపి ముగ్గురు కలిసి స్వామిని బయట వెతకగా స్వామి శరీర భాగాలు విడివిడిగా చెట్ల పొదల్లో పడి ఉండడం చూసి భయపడినారు. వారు గ్రామంలోకి పోయి గ్రామస్తులు యాభై మందిని లేపి తీసుకొని రాగా స్వామి యథావిధిగా కూర్చొని ఉంట చూసి వారంతా విస్మయానికి గురి అయ్యారు. ఈ సంఘటన బట్టి స్వామి ఖండయోగంలో నిష్ణాతులని చెప్పవచ్చు. విఠోబా స్వామి అనేక మంది ఆశ్రితుల వ్యాధులను నయం చేసి వ్యాధి నయం చేసుకున్న ఒకరి అనుభవాన్ని మనం స్మరించుకుందాం. మద్రాసులో నివసిస్తున్న సుబ్బరాయ మొదలయ్యారు దీర్ఘకాలం నుంచి కడుపు నొప్పితో బాధ బాధపడుతూ ఎంతోమంది వైద్యులను ఆశ్రయించిన ఫలితం లేకపోయింది. ఒకనాడు స్వప్నంలో స్వామి అతనికి దర్శనమిచ్చి పోలూరులో నా దర్శనానికి రమ్ము అని సందేశం ఇవ్వగా అతను పోలూరు ఎచ్చట అని విచారించి చివరకు విఠోబా స్వామి వద్దకు రాగా తనకు స్వప్నంలో కనిపించిన స్వామి విఠోబా స్వామి అని గుర్తించి నమస్కరించారు. అప్పుడు స్వామి తన పాదాన్ని సుబ్బరాయ మొదలయ్యారు పొట్టపై కొద్ది నిమిషాలు ఉంచి జ్ఞానాగ్నిని ప్రసరింపజేసి కడుపు నొప్పికి కారణమైన కర్మను కాల్చగా అద్భుతంగా అతని కడుపు నొప్పి తగ్గిపోయింది. సుబ్బరాయ మొదలయ్యారు అప్పటి నుంచి స్వామికి భక్తుడై కృతజ్ఞతతో స్వామికి నిత్యము పార్వతి అమ్మాళ్, చిన్న పిట్టమ్మాళ్ అను ఇద్దరు స్త్రీల ద్వారా భోజనం అందించే ఏర్పాటు చేశారు.
విఠోబా స్వామి పోలూరులో ఇరవై సంవత్సరాలు నివసించి భక్తులచే దైవంగా ఆరాధింపబడినారు. స్వామికి పంతొమ్మిది వందల పదవ సంవత్సరంలో జ్వరము, దానికి తోడు కాళ్ళు పాదాలలో నీరు చేరి బాపురాగా ఎటువంటి వైద్యము స్వీకరించడానికి ఇష్టపడలేదు. స్వామికి సన్నిహితుడైన వేలు మొదలయ్యారు స్వామితో హిందీ భాషలో, స్వామి మీకు ఎంతకు జ్వరం తగ్గడం లేదు, ఎప్పుడు నయమవుతుందో మాకు తెలియనందున మేము ఆందోళన పడుతున్నాము. కొంతకాలం మీకు సేవ చేసే భాగ్యం మాకు ఉందా లేదా, మీరు మాత్రమే మాకు తెలుపగల సమర్థులు అని ప్రార్థించగా స్వామి అతనితో, నేను ఇక మూడు రోజులు మాత్రమే ఉంటాను, మూడవ రోజు సూర్యోదయ సమయంలో నేను వెళ్ళిపోతానని చెప్పగా వేలు మొదలయ్యారు. ఇతర భక్తులు దుఃఖితులై స్వామి చెప్పినట్లే మూడవ రోజు తెల్లవారుజామున మూడు గంటల సమయంలో స్వామి లేచి గోడ కానుకొని పద్మాసనంలో కూర్చొని ధ్యాన నిమగ్నులైనారు. ఐదు గంటల సమయంలో స్వామి శరీరం చుట్టూ దివ్య ప్రకాశం ఆవరించింది. తమిళ సాధారణ నామ సంవత్సరం ఐపసి నెలలో సరియగు పంతొమ్మిది వందల పదవ సంవత్సరం స్వామి శరీరం వదిలినారు. అదే సమయంలో శేషాద్రి స్వామి తిరువన్నామలైలో ఉదయం ఐదు గంటల నుంచి విఠోబా బ్రహ్మలోకమునకు రాజలాంఛనాలతో కూడి వెళుతున్నారని ప్రకటించారు. విఠోబా స్వామి భక్తుడైన ఎన్ అప్పావు చెట్టియారు తన స్థలాన్ని స్వామి సమాధికి ఇవ్వడంతో ఆ స్థలంలో విఠోబా స్వామిని సమాధి చేయడం జరిగినది. శుభం భూయాత్. లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీ శేషాద్రి స్వామి చరితం సప్తమాధ్యాయం సూక్ష్మ దృష్టి అనేటటువంటి సప్తమోధ్యాయం సమాప్తమైనది. శుభం భూయాత్.